హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, తన స్నేహితులతో సరదాగా బయటకు వెళ్తున్న అవంతిక వాళ్ళ కారుకి అడ్డంగా రోడ్ దాటుతూ స్పృహ తప్పి ఒక ముసలావిడ పడిపోవడంతో వెంటనే కారు ఆపి అందరూ కిందికి దిగి ఆవిడను సమీపించి దెబ్బలేమన్నా తగిలాయేమో అని చూస్తూ ఉండగా అవంతిక మాత్రం ఆవిడ వైపు జాలిగా చూస్తూ ఆవిడ మొహం మీద నీళ్లు చల్లి ఆమెను పైకి లేపి, ఎవరండి మీరు, ఎక్కడికి వెళ్తున్నారు ఇంతెండలో, ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, మేము దిగపెడతాం అంటూ తాగడానికి నీళ్లు అందించింది. నీరు తాగి అవంతికని చూసి, ఎక్కడికి వెళ్ళాలో నాకే తెలియట్లేదు, నీకేం చెప్పమంటావు, నా దారి నన్ను పోనివ్వండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతున్న ఆ ముసలావిడ చెయ్యి పట్టుకొని ఆపి, పోనీ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, ఫోన్ చేసి పిలిపిస్తాను అంది అవంతిక. నీళ్లు తాగి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్న ఆమెను చూసి, సరే మీకేం చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, కనీసం ఒక 10 నిమిషాలు ఇలా వచ్చి కూర్చొని వెళ్ళండి అంటూ అవ్వ చెయ్యి పట్టుకొని కారులో కూర్చోబెట్టింది అవంతిక. కారులో కూర్చున్న ఆమె కొంచెం సేపటికి, నాది ఈ ఊరు కాదు తల్లి, గన్నవరం దగ్గర ఒక చిన్న ఊరు అంది. మరి ఇక్కడేం చేస్తున్నారు అని అడిగింది అవంతిక. ఏం చెప్పమంటావు నా బాధ, మీసాలు గడ్డాలు వచ్చేసరికి ఈ తల్లి అడ్డైపోయింది నా కొడుక్కి. పెళ్ళాం మత్తులో పడి తల్లిని పట్టించుకోవడం మానేశాడు. ఆడి పెళ్ళానికి నేను ఇంట్లో ఉండటం ఇష్టం లేదు, అందుకే నా మీద ఉన్నవి లేనివి అన్నీ చెప్పి నా కొడుక్కి కోపం వచ్చేలా చేసి రాత్రికి రాత్రి నన్ను తీసుకుని వచ్చి ఈ ఊర్లో వదిలేసేలా చేసింది. అయినా నా కోడల్ని అని ఏం లాభంలే, నవమోసాలు మోసి కని పెంచిన నా బిడ్డకే ఈ తల్లి మీద ప్రేమ లేక భార్య చెప్పిందని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళాడు. అలాంటిది నిన్న కాక మొన్న వచ్చిన ఆ అమ్మాయికి మాత్రం ఏముంటుంది? ఎక్కడికి వెళ్ళాలో తెలియక 2 రోజుల నుంచి ఇక్కడే తిరుగుతున్నాను. తిరిగి తిరిగి కాళ్ళు చచ్చిపడిపోయాయి, నడవలేకపోతున్నాను, నోరు ఎండిపోయింది. మీరేమి అనుకోకుండా నన్ను ఎక్కడైనా అనాథ ఆశ్రమంలో వదిలేసి వెళ్తారా? చచ్చే ధైర్యం కూడా లేదు ఈ ముసలి దానికి ఈ వయసులో అని బాధపడింది. ఆవిడ అలా చెప్తుంటే అవంతిక మనసు చలించిపోయింది. బాధతో అందరి కళ్ళు చెమర్చాయి. ఆవిడను తీసుకుని బయలుదేరి మదర్ తెరీసా వృద్ధాశ్రమానికి చేరి అక్కడ వాళ్ళకి జరిగిందంతా వివరించి ఆవిడని అక్కడ వదిలి వెళ్తుండగా అవంతిక వాళ్ళ స్నేహితులని ఆపి, ఎలాగో ఇక్కడి వరకు వచ్చాం కదా, లోపలికి వెళ్ళి అందరినీ పలకరించి వద్దాం రండే అంది. సరే అని అందరు లోపలికి వెళ్ళి అక్కడ అందరినీ కలిసి అందరితో మాట్లాడి వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఉన్నారు. కానీ అవంతిక మాత్రం వాళ్ళని చూస్తుంటే దుఃఖమాగడం లేదు. ఒక్కొక్కరు వాళ్ళ జీవితాల గురించి చెప్తుంటే ఏం మాట్లాడలేక మౌనంగా వాళ్ళు చెప్పేది వింటూ ఉండిపోయింది. అలా బరువెక్కిన హృదయంతో అందరితో పాటు అక్కడి నుండి వెళ్ళిపోయింది అవంతిక. ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ తలుపు తీసి ఏదో మాట్లాడుతుండగా అవేమీ వినపడనట్లుగా తన గదిలోకి వెళ్ళిపోయిన కూతుర్ని చూసి, ఏంటి అవంతిక ఈరోజు ఇలా ఉంది, కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ అవంతిక వెనకాలే తన గదిలోకి వెళ్ళి, ఏమైంది అవంతిక, ఎందుకు అలా ఉన్నావు అంటూ అవంతిక భుజం మీద చెయ్యి వేసి అడిగింది.
తల్లి స్పర్శ తగలగానే అవంతికకి ఆపుకోలేని దుఃఖం ఒక్కసారిగా బయటకు వచ్చి తల్లిని పట్టుకొని ఏడుస్తూ, పాపమమ్మ, చాలామంది ముసలి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా, పట్టించుకునే వాళ్ళు లేక ఎంత కుమిలిపోతున్నారు అంటూ ఏడ్చింది. అసలు ఏమైంది అవంతిక, అర్థమయ్యేలా చెప్పు, ముందు ఆ కన్నీరు తుడుచుకో అంటూ పక్కనే ఉన్న మంచినీళ్ళ గ్లాస్ అందించింది వాళ్ళమ్మ. నీళ్లు తాగి కొంచెం కుదుట పడిన తర్వాత మెల్లిగా అవంతిక తల నిమురుతూ, ఇప్పుడు చెప్పు అసలు ఏమైంది అని అడిగింది. ఏడుస్తూ జరిగిందంతా వివరంగా చెప్పి, అక్కడ చాలామందిని వాళ్ళ పిల్లలు వదిలేశారట, ఎంత బాధపడుతున్నారో తెలుసా, అసలు అలా ఎలా వదిలేస్తారమ్మా కన్న తల్లిదండ్రులని. నీకు ఇంకో విషయం చెప్పాలమ్మా, మన ఎదురింటిలో ఉన్నారు కదా నరసింహారావు అంకుల్, వాళ్ళమ్మ కూడా అక్కడే ఉన్నారు అంది అవంతిక. ఆ మాట విన్న వాళ్ళమ్మ ఆశ్చర్యపోతూ, అదెలా సాధ్యం, ఆవిడ 5 సంవత్సరాల ముందే చనిపోయిందన్నారు కదా అంకుల్. అవునమ్మా, మొదట ఆవిడ్ని చూసినప్పుడు నేను ఇలాగే ఆశ్చర్యపోయాను, అలా ఎందుకు చేశారు అంకుల్ అని. కానీ ఆవిడతో మాట్లాడిన తర్వాత తెలిసింది, అమెరికా వెళ్ళేటప్పుడు ఆయనే స్వయంగా వెళ్ళి అక్కడ వదిలి వెళ్ళారట. వచ్చిన తర్వాత తీసుకువెళ్తాను అన్నారని, కానీ ఇప్పటి వరకు వెళ్ళలేదు. దానికి తోడు వాళ్ళమ్మ చనిపోయిందని అందరితో చెప్పుకుంటున్నారు. ఆవిడకి ఇదంతా తెలియదు పాపం, తెలిస్తే ఎప్పుడో గుండె ఆగిపోయి ఉండేది తన కొడుకు చేసిన పనికి అంది. ఇలా అక్కడ జరిగిందంతా కూతురు చెప్తుంటే మౌనంగా వింటున్న వాళ్ళమ్మతో, ఏంటమ్మా నువ్వేం మాట్లాడవేంటి అని అడిగింది అవంతిక. అయ్యో పిచ్చిదానా, వాళ్ళని గుర్తెచ్చుకోనా ఇంతలా ఏడుస్తున్నావు? నువ్వు ఇంకా చిన్నపిల్లవి, ఈ లోకం గురించి నీకింకా ఏం తెలియదు, తెలుసుకునే వయసు కూడా నీకింకా రాలేదు, అందుకే అంతలా బాధపడుతున్నావు అంది వాళ్ళమ్మ. అంటే నీకేం బాధగా లేదా అమ్మా అని అడిగింది అవంతిక. ఉంది, లేదని కాదు, నువ్వు ఇది మొదటిసారి చూస్తున్నావు, అందువల్ల నీకు అలా అనిపించింది. ఇలాంటివి ఎన్నో వందలు ఉన్నాయి మన దేశంలో, వాటి నిండా ఎంతోమంది అభాగ్యులు, అనాథలు, ఇలాంటి పిల్లలు ఎందరో ఉన్నారు. మరి వారందరి దుఃఖానికి కారణం ఎవరు అని అడిగింది వాళ్ళమ్మ. ఇంతలో బయట కాలింగ్ బెల్ మోగిన శబ్దం వినపడి, మీ నాన్నగారు వచ్చినట్టున్నారు, నువ్వు ఇలా బాధపడుతున్నావని తెలిస్తే ఆయన కూడా బాధపడతారు. దీని గురించి నేను నీకు తర్వాత చెప్తాను, ముందు లేచి మొహం కడుక్కొనిరా, అందరం కలిసి భోజనం చేద్దాం అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది. అవంతిక కూడా లేచి మొహం కడుక్కొని వాళ్ళమ్మ వెనకాలే వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సిద్ధం చేస్తూ ఉంది. హాయ్ స్వీటీ, ఎలా గడిచింది ఈరోజు అంటూ లోపలికి వచ్చాడు వాళ్ళ నాన్న. హాయ్ నాన్న, ఎవ్రీథింగ్ is okay అంటూ నవ్వుతూ సమాధానం ఇచ్చింది అవంతిక. సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని లోపలికి వెళ్ళాడు అవంతిక వాళ్ళ నాన్న. అందరూ కూర్చొని మామూలుగా మాట్లాడుకుంటూ భోజనం చేసి హాల్లోని సోఫా మీద కూర్చొని మాట్లాడుకుంటుండగా, నాన్నమ్మ ఎలా చనిపోయింది నాన్న అని అడిగింది అవంతిక. అవంతిక అడిగిన ప్రశ్నకి ఆశ్చర్యానికి లోనైన వాళ్ళ నాన్న, నానమ్మ చనిపోయి ఇప్పటికి 10 సంవత్సరాల పైన అయింది.
ఈ 10 సంవత్సరాల్లో గుర్తురాని నానమ్మ ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది నీకు అని అడిగాడు వాళ్ళ నాన్న. అలా కాదు నాన్న, చెప్పండి ఎలా చనిపోయిందో నానమ్మ. ఏముందమ్మా, వయసు మీద పడిపోవడంతో ఆరోగ్యం బాగులేక చనిపోయింది అంతే అని సమాధానం చెప్పాడు వాళ్ళ నాన్న. అంటే చనిపోయేంత వరకు నానమ్మ మీ దగ్గరే ఉంది కదా అడిగింది అవంతిక. అవును అన్నాడు వాళ్ళ నాన్న. మరి మిగతా వాళ్ళ అమ్మమ్మలు నానమ్మలు ఎందుకలా ఒంటరిగా ఉన్నారు? వాళ్ళ కొడుకులు అందరూ నీలాగే ఎందుకు వాళ్ళ దగ్గర ఉంచుకోలేదు అని ఉదయం జరిగిందంతా వాళ్ళ నాన్నకు వివరించింది అవంతిక. నువ్వు ఇలా చూసిన ప్రతి దాని గురించి ఆలోచిస్తే తర్వాత చాలా ఇబ్బంది పడతావు. దీన్ని ఇంతటితో ఆపేసి నీ చదువు మీద శ్రద్ధ చూపించు. అయినా అవన్నీ ఇప్పుడు నేను చెప్పినా నీకు అర్థం కాదు, దానికి చాలా అనుభవం కావాలి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ మాటలు ఏవి అవంతిక చెవికెక్కలేదు. ఎక్కడో ఏదో తెలియని బాధ, ఏదో తెలుసుకోవాలన్న కోరికతో ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. మరుసటి రోజు ఉదయమే అవంతికని తీసుకుని భార్యతో సహా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు వాళ్ళ నాన్న. అది చాలా చిన్న పల్లెటూరు. ఎప్పుడు అవంతిక చిన్న వయసు ఉన్నప్పుడు వచ్చారు. మరలా ఇన్నేళ్లకు ఈ మధ్యలో అప్పుడప్పుడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్యని వచ్చి వెళ్తూ ఉండటం వల్ల వాళ్ళకు వెళ్ళవలసిన అవసరం కూడా రాలేదు. రాక రాక ఇంటికి వచ్చిన కూతుర్ని, అల్లుణ్ణి, మనవరాల్ని చూసుకుని మురిసిపోయారు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య. ఆ పల్లెటూరు వాతావరణం చాలా నచ్చింది అవంతికకి. చుట్టూ అందమైన పచ్చటి పొలాలు, స్వచ్ఛమైన గాలి, ఆ ఇల్లు చాలా బాగా నచ్చాయి అవంతికకి. ఒకరోజు వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి పక్క ఊర్లో ఉన్న గుడికి వెళ్ళింది అవంతిక. అది చాలా పురాతనమైన గుడి. దాదాపు 500 నుండి 750 వరకు మెట్లు ఎక్కవలసి ఉంది. ఆ మెట్లు అన్నీ ఎక్కిన తర్వాత పైనుంచి చూస్తే ప్రకృతి చాలా అందంగా ఉంటుందని, ఊరంతా చాలా బాగా కనపడుతుందని చెప్పటంతో ఇంకేమీ ఆలోచించకుండా గబగబా మెట్లన్నీ ఎక్కి ఆ ప్రకృతి అందాలని ఆస్వాదిస్తూ, అబ్బా ఎంత బాగుందో ఈ వాతావరణం, చాలా అంటే చాలా బాగుంది నాన్న అంది అవంతిక. అలా ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు మరలా కొంచెం సేపు అక్కడ ప్రకృతి అందాలన్నింటినీ తన ఫోన్లో ఛాయాచిత్రంగా తీసుకుని భద్రపరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు దిగింది. ఒక 10 మెట్లు దిగి అంతవరకు ఆ ప్రకృతిలోనే ఉండిపోయింది అవంతిక. ఆ తర్వాత దారి పొడుగునా బిచ్చగాళ్ళు అమ్మ ధర్మం చేయండి, అయ్యా ధర్మం చేయండి, కాళ్ళు లేని వాడిని, కళ్ళు లేని వాడిని అంటూ అరవటం విని స్పృహలోకి వచ్చిన అవంతికకి వాళ్ళందరినీ చూసి మరలా అనాథాశ్రమంలో చూసిన ముసలి వాళ్ళు గుర్తొచ్చారు. ఇంతవరకు చిరునవ్వుతో ఉన్న తన మొహం ఒక్కసారిగా బాధతో ముడుచుకొని పోయింది. ఇదంతా వాళ్ళ నాన్న గమనిస్తూ ఉన్నాడు. ఇంతలో వాళ్ళు తిరిగి వెళ్ళవలసిన బస్సు రావటంతో అందులో ఎక్కి కూర్చున్నారు. బస్సు మెల్లగా కదిలింది. వాళ్ళని తలుచుకుని బాధపడుతూ కూర్చున్న అవంతిక డ్రైవర్ హారన్ కొట్టడంతో మరల ఈ లోకంలోకి వచ్చింది. ఏదో స్టాప్ రావటంతో కొంతమంది ఎక్కారు. వాళ్ళలో ఒక ఆవిడ, వాళ్ళ 20 సంవత్సరాల కొడుకుని వీపు పైన ఎక్కించుకుని బస్సు ఎక్కింది. ఎందుకు అలా ఎక్కించుకుందా అని పరిశీలించి చూడగా అతనికి కాళ్ళు చేతులు లేవు. అలా అతన్ని చూసిన అవంతికకి ఎంతో జాలి కలిగింది. అలాగే అతని వైపు చూస్తూ ఉండిపోయింది. వాళ్ళు దిగవలసిన చోటు రావటంతో ముగ్గురు బస్ దిగి నడుచుకుంటూ వెళ్తుండగా దారి మధ్యలో చాలామంది గుమిగూడి ఉండటం చూసి ఏమిటో చూద్దామని దగ్గరికి వెళ్ళి చూశారు. ఒక అతను బాగా తాగి భార్యను కొడుతూ ఉన్నాడు. ఎంతమంది ఆపడానికి ప్రయత్నించినా ఆగటం లేదు. ఒకవైపు అతని భార్య వదలండయ్యా నన్ను, నీకు దండం పెడతాను అంటూ రోదిస్తూ ఉంది. ఇంతలో అటుగా వెళ్తున్న పోలీస్ వాళ్ళను చూసి అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. పోలీసులు రావటం మంచిదైంది, లేకుంటే ఆమెను చంపేసేవాడేమో కదా నాన్న అని అడిగింది అవంతిక. లేదమ్మా, అలా ఏమీ చేయడు, ఇది ప్రతిరోజు జరిగేదే. రోజు తాగడం, పెళ్ళాన్ని కొట్టడం, మత్తు దిగగానే మామూలు అయిపోవటం, ఇదంతా వాళ్ళకి సాధారణం అన్నాడు వాళ్ళ నాన్న. అంతగా కొడుతున్నా కూడా ఆమె ఎలా ఉంటుంది నాన్న అతనితో అడిగింది అవంతిక. అవంతిక వైపు చూసి నవ్వి ఇంకా పద పోదాం అని ముందుకు నడిచాడు వాళ్ళ నాన్న. ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మమ్మ వేడివేడిగా గారెలు చేసి సిద్ధంగా ఉంచడంతో బాగా ఆకలిగా ఉన్న అవంతిక వెంటనే వెళ్ళి గారెలు తినడం మొదలుపెట్టింది. అలా అక్కడి వాతావరణం చాలా సంతోషాన్ని ఇచ్చింది అవంతికకి. సాయంత్రం అయ్యేసరికి పెద్దవాళ్ళందరూ ఆరు బయట మంచాలు వేసుకొని కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ, పిల్లలంతా చేరి ఒకచోట ఆడుకుంటూ, కొంతమంది చంటి బిడ్డలకి చందమామని చూపిస్తూ అన్నం పెడుతూ, ఇలా రకరకాల వాళ్ళని చూసి చాలా ముచ్చటేసింది అవంతికకి. ఎంత బాగుందో ఈ పల్లెటూరు, ఇక్కడ మనుషులు అని ఆనందించింది. ఇలా ఇక్కడ చాలా కొత్త విషయాలు తెలుసుకుంది అవంతిక. ఆ సంతోషంలో రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు. చూస్తుండగానే సెలవులన్నీ అయిపోయి తిరిగి వెళ్ళవలసిన సమయం వచ్చేసరికి అవంతిక ఎంతో బాధపడింది. కానీ వెళ్ళక తప్పదు కదా అనుకొని మనసుకి నచ్చ చెప్పుకొని అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయింది. తర్వాత రోజు ఉదయం బస్ దిగి ఆటోలో ఇంటికి చేరే సమయానికి ఎదురింటి నరసింహారావు కనపడ్డాడు. అతన్ని చూసిన అవంతిక మనసు మరలా మొదటికి వచ్చింది. లోపలికి వెళ్ళగానే తన గదిలోకి వెళ్తున్న అవంతికని పిలిచి తమ పక్కన కూర్చోబెట్టుకున్నారు వాళ్ళ అమ్మ నాన్న. ఇప్పుడు చెప్పు అవంతిక, నీ మనసులోని బాధ అని అడిగాడు వాళ్ళ నాన్న. ఏం లేదు నాన్న, ఓలేజ్ హోమ్కి వెళ్ళి వచ్చినప్పటి నుండి ఏదో తెలియని బాధ, ఎందుకో వాళ్ళు పదే పదే గుర్తొస్తున్నారు అంది అవంతిక. అదేం లేదమ్మా, ఖాళీగా ఉన్నావు కదా అందుకే అప్పుడప్పుడు అలానే అనిపిస్తుంది. ఇప్పుడు కాలేజ్ స్టార్ట్ అయిపోయింది కదా, కాలేజ్కి వెళ్తూ వస్తూ ఉంటే టైం తెలియదు, మెల్లగా నువ్వే మర్చిపోతావు. అదేంటి నాన్న మర్చిపోతావంటున్నారు కానీ నా బాధను తగ్గించే ప్రయత్నం చేయట్లేదు. ఇంకేమైనా అంటే నువ్వింకా చిన్న పిల్లవే అంటున్నారు, ఏదైనా చెప్తేనే కదా తెలుస్తుంది అంటూ బాధపడింది అవంతిక. అవంతిక తల నిమురుతూ, పిచ్చిదానా, నిన్ను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నావు అంటూ అడిగిన వాళ్ళ నాన్న వైపు ఆశ్చర్యంగా చూసింది అవంతిక.
వృద్ధాశ్రమం నుంచి వచ్చినప్పుడు ఆ రోజు రాత్రంతా నువ్వు నిద్రపోకుండా ఆలోచిస్తూ కూర్చున్నావు. అప్పుడే అనుకున్నాను నువ్వు దాని గురించి తెలుసుకునే వరకు ఆలోచిస్తూనే ఉంటావని. ఏదైనా అనుభవం మీద తెలుస్తుంది. చెప్పింది వినడం కన్నా కళ్ళతో చూస్తే బాగా అర్థమవుతుంది. అందుకే అక్కడికి తీసుకువెళ్ళాను. అక్కడైతేనే నీకు స్వచ్ఛమైన ప్రేమ, కల్మషం లేని మనసులు, అనుబంధాలు విలువ అన్నీ తెలుస్తాయి. అక్కడ నువ్వు చూసిన కొన్ని సంఘటనలే నీకు జీవితం పట్ల ఒక అవగాహనని కలిగించేలా చేస్తాయి. కాకపోతే ఏదైనా మనసు పెట్టి చూడాలి అంతే అన్నారు వాళ్ళ నాన్న. అది ఎలా నాన్న? అడిగింది అవంతిక. మొదట గుడి దగ్గర ఉన్న ముష్టి వాళ్ళని తీసుకుంటే నువ్వు ఆ ముష్టి వాళ్ళని ఎప్పుడు గమనించావు? దర్శనం అయిపోయి తిరిగి వచ్చేటప్పుడు. కానీ మనం గుడి మెట్లు ఎక్కటం మొదలు పెట్టేటప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు. కానీ నువ్వు చూసింది మాత్రం తిరిగి వచ్చేటప్పుడు. ఎందుకంటే ఎక్కేటప్పుడు నీ మనసంతా ఆ ప్రకృతి మీద ఉంది. ఎప్పుడెప్పుడు ప్రకృతిని చూస్తానా అన్న ఆనందంలో ఉన్నావు. అందుకే అప్పుడు నీకు వాళ్ళు కనపడలేదు అనగానే ఆశ్చర్యంగా చూస్తూ అవును అన్నట్లు తల ఊపింది అవంతిక. చాలా వరకు మనుషులంతా అంతే ఆనందంగా ఉన్నప్పుడు లేదా ఏదైనా లక్ష్య సాధనలో ఉన్నప్పుడు చుట్టూ జరిగేవి కనపడవు, వినపడవు కూడా. అదే బాధలో ఉంటే ప్రతి చిన్న విషయం కూడా పెద్దదిగా కనపడుతుంది. ఇక ఎదురింటి ఆయన విషయంలో జరిగినది ఏంటంటే, ఆయనకి ఊర్లో బాగా పలుకుబడి ఉంది, ఆస్తిపాస్తులు బాగా ఉన్నాయి. ఇంట్లో భార్య భర్త ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తారు. పిల్లలేమో కాలేజీలకు వెళ్తారు. తల్లి ఒక్కటే ఇంట్లో ఉండాలి. ఆమెకు తోడుగా ఎవరినైనా ఉంటే కానీ ఆమె ఉండలేదు. పోనీ డబ్బులు ఇచ్చి ఎవరినైనా తోడుగా ఉండమని చెబుదామంటే వాళ్ళు అంత తొందరగా ఎవరిని నమ్మరు. అందుకే అమెరికా వెళ్ళేటప్పుడు ఎవరికీ తెలియకుండా అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఒకవేళ మళ్ళీ వెళ్తే ఎక్కడ తనతో వచ్చేస్తుందేమోనని వెళ్ళటం మానేశారు. కానీ బయట వాళ్ళకు అదంతా చెప్తే అంత పేరు అంత పలుకుబడి ఉండి కూడా తల్లిని అలా వదిలేశారని అంతా అనుకుంటారని చనిపోయిందని అబద్ధం చెప్పారు. ఎందుకంటే వాళ్లకు తల్లి కంటే డబ్బు సంపాదించడమే ముఖ్యం అన్నారు వాళ్ళ నాన్న. అంతేకాదు, తల్లి ప్రేమని అర్థం చేసుకోవటం చాలా కష్టం. కొంతమందికి అది చేత కాదు. ఉదాహరణకి ఆ బస్సులో ఆ పెద్ద ఆవిడనే తీసుకుందాం. ఆవిడ వాళ్ళ 20 సంవత్సరాల కొడుకుని తన భుజాలపై మోసుకుంటూ బస్సు ఎక్కింది చూసావుగా. ఆ వయసులో ఆవిడ అలా బిడ్డని మోయటం ఎంత కష్టమో తెలుసా? కానీ ఆ బిడ్డ పైన ఆ తల్లికి ఉన్న ప్రేమ అది. ఇప్పుడే కాదు, ఇంకా ఆమె బ్రతికినంతకాలం అలా మోస్తూనే ఉంటుంది. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట కష్టం అనిపించదు. అదే బిడ్డల విషయానికి వస్తే తల్లికి ఒక వయస్సు వచ్చిన తర్వాత మంచం మీద పడ్డ సమయంలో ఎంతమంది కొడుకులు ఆ తల్లిని ప్రేమగా చూసుకుంటున్నారు చెప్పి ఈ కాలంలో మనసు పెట్టి చూస్తే తెలుస్తుంది తల్లి ప్రేమ. అది తెలియక చాలామంది తల్లి అంటే సమయానికి అన్ని సమకూర్చేదే అని భావిస్తున్నారు తప్ప తల్లి అంటే తన వారి కోసం అనుక్షణం తల్లడిల్లేది అని గుర్తించలేకపోతున్నారు. ఇప్పుడు ఉండే ఈ ఉరుకులు పరుగుల జీవితంలో పక్కన వాళ్ళ గురించి ఆలోచించే సమయం ఉండటం లేదు ఎవరికి. ఎవరు ఏ పని చేసినా డబ్బు కోసమే లేక ఏదో ఆశించో చేస్తున్నారని ఆలోచించడం అలవాటైపోయింది ఇప్పుడు.
అందుకే ఎదుటి వాళ్ళ మనసులోని స్వచ్ఛమైన ప్రేమని గుర్తించలేకపోతున్నారు. అంతేకాదు, మనం గుడికి వెళ్ళి వచ్చేసరికి అమ్మమ్మ మన కోసం వేడివేడిగా గారెలు చేసింది కదా, కానీ అమ్మమ్మ ఎలా మనం వచ్చే సమయానికి వేడివేడిగా చేయగలిగింది? మనం ఎప్పుడు వస్తామో తెలియదు కదా, కనీసం ఫోన్ కూడా లేదు. అదే తల్లి ప్రేమ అంటే. అంటే మనం వెళ్ళేనప్పటికీ నుండి మన గురించి ఆలోచిస్తూ ఇక్కడి నుండి అక్కడికి ఇంత సమయం, మరలా అక్కడి నుండి ఇక్కడికి అంత సమయం అని అన్ని రకాలుగా ఆలోచించి వచ్చేటప్పటికి బాగా ఆకలి మీద ఉంటారని ముందుగానే అనుకొని మనం వచ్చే సమయానికి అన్ని సిద్ధం చేసింది. అది కూడా నువ్వు గమనించలేదు కదా. నువ్వే కాదు, ఈ తరం పిల్లలు చాలామంది అలానే ఉన్నారు. ఎందుకంటే వారికి ఇవన్నీ ఆలోచించే సమయం ఉండట్లేదు, ఆలోచించాలి అని కూడా అనుకోవట్లేదు. ఇంకా ఆ తాగుబోతు విషయానికి వస్తే అతను ప్రతిరోజు ఇలా తాగి వచ్చి కొడుతున్నాడు కూడా. ఎందుకు ఇంకా అతనితో ఉంది అని అడిగావు కదా. అది ఆమె తాళికి పెళ్ళికి ఇచ్చిన విలువ. కానీ ఇప్పటి వాళ్ళు అది ఒకప్పుడు అని కొట్టిపారేస్తారు. అంటే ఎన్ని అన్నా కూడా భరించాలి అని అనటం లేదు. ఎన్ని చేసినా కూడా భర్తని విడిచి వెళ్ళేవాళ్ళు కాదు. వీలైతే సమస్యని పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు, లేదా మార్చడానికి చూస్తారు. అప్పటికి కాకపోతే ఎదురు చూస్తారు మార్పు కోసం, అంతే తప్ప విడిపోవడాలు ఉండేది కాదు ఎక్కువ. అది కూడా కాకుండా వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు మొగుడిని కాదని వెళ్ళిపోతే రేపు వాళ్ళ పరిస్థితి ఏంటి? సంపాదించే మగ దిక్కు దూరమైతే ఆ పిల్లల భవిష్యత్తు ఎలా? తండ్రి లేని పిల్లలు అని అందరూ వాళ్ళని హేళన చేస్తే అని ఎన్నో విధాలుగా ఆలోచించేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. భర్త ఒక్క మాట కూడా అనకూడదు, విడాకులు అంటున్నారు. సర్దుకోవడం చేత కావటం లేదు, ముందు చూపు లేదు, పంతాల గురించి తప్ప పిల్లల గురించి ఆలోచించడం లేదు. ఇంకేమైనా అంటే మేము కూడా సంపాదిస్తున్నాం, మా పిల్లల్ని మేము చూసుకోగలం అనే ధీమా, అంతే తప్ప సర్దుకుపోదాం అనుకునే వాళ్ళు తక్కువైపోయారు. మరికొందరు సహజీవనం పేరుతో పెళ్లి కాకుండానే కలిసి ఉండి కొంతకాలం అయిన తర్వాత పిల్లల్ని కూడా కన్న తర్వాత ఏవో మనస్పర్ధలు వచ్చి విడిపోతారు. మరికొందరు అప్పుల బాధలు భరించలేకో సంసారంని మోయలేకో ఆత్మహత్య చేసుకుంటున్నారు. అందుకు మూలంగా కొందరు తల్లి ప్రేమకు నోచుకొని పిల్లలు, కొందరు తండ్రి ప్రేమకు నోచుకొని పిల్లలుగా మిగిలిపోతున్నారు. మరికొందరు అనాథలుగా బతుకుతున్నారు. ఇంట్లో మంచి చెప్పడానికి పెద్దవాళ్ళు లేకపోవడం కూడా ఇందుకు ఒక కారణం. ఇలాగే ఎంతోమంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చేసిన తప్పులకి బలైపోయి ప్రేమని పంచే వాళ్ళు లేక ఒంటరిగా జీవిస్తున్నారు. మరికొందరు ఆడపిల్లలని తెలిసి పుట్టిన వెంటనే చెత్త కుప్పల్లోనూ, గుడి మెట్ల మీదో, అనాథ శరణాలయాల ముందో వదిలి వెళ్ళిపోతున్నారు అన్నాడు. ఇంతలో అవంతిక వాళ్ళ అమ్మ అందుకొని, వీటన్నిటికీ డబ్బు కూడా ఒక ముఖ్య కారణం. ఆ డబ్బు సంపాదించే విషయంలో పడి ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియట్లేదు.
సంబంధ బాంధవ్యాల గురించి సరిగా ఆలోచించడం లేదు. అన్నీ తెలుసుకుని ఆలోచించడం మొదలుపెట్టేసరికి జరగవలసినది అంతా జరిగిపోయి ఉంటుంది. సుఖాలకు అలవాటు పడి చిన్న కష్టం కూడా తట్టుకోలేకపోతున్నారు. ఏదైనా ఎదుటివారి కోణంలో నుండి కూడా ఆలోచిస్తే అప్పుడు ఇవేవి ఉండవు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వేటి గురించి అని చెప్పాలి. అందుకే ఎదురయ్యే అనుభవాలే నీకు పాఠాలు నేర్పుతాయి. అందుకే వీటి గురించి ఎక్కువగా ఆలోచించడం మానేసి సమస్యకి పరిష్కారం కోసం ఆలోచించు అన్నారు వాళ్ళ తల్లిదండ్రులు. ఇదంతా విని అవంతికకి ఏదో తెలియని ఆనందం. తన మనసులో ఉన్న ఎన్నో సందేహాలకు సమాధానం దొరికింది. ఇలా చాలా మంచి విషయాలు కూడా చెప్పారు వాళ్ళ అమ్మా నాన్న. కొన్ని సంవత్సరాల తర్వాత అవంతిక తనకు కాబోయే భర్త శ్రీనివాస్తో, శ్రీ, నిన్ను ఒక దగ్గరకు తీసుకువెళ్తాను, కానీ అక్కడి నుండి బయటకు వచ్చే వరకు నువ్వు నన్ను ఏమీ అడగకూడదు అంది. శ్రీనివాస్ నవ్వుతూ అలాగే మేడం అన్నాడు. తలుపు తీసి లోపలికి వెళ్ళగానే ఎంతోమంది పిల్లలు పెద్దలు అందరూ వచ్చి అవంతిక చుట్టూ చేరి ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ లోపలికి తీసుకెళ్తున్న వారందరినీ చూసిన శ్రీనివాస్కి ఏం అర్థం కాక గమ్మున నించొని అంత వింతగా చూస్తున్నాడు. లోపలికి వెళ్ళిన అవంతిక శ్రీనివాస్ని దగ్గరికి పిలిచి, ఇతనే నన్ను పెళ్లి చేసుకునే అతను అని అందరినీ పరిచయం చేసింది. శ్రీనివాస్ని చూసిన వాళ్ళంతా ఎంతో సంతోషంగా శ్రీనివాస్ని పలకరించారు. అలా వాళ్లతో కొంత సమయం గడిపిన తర్వాత బయటకు వచ్చారు ఇద్దరు. అలా వచ్చిన వెంటనే శ్రీనివాస్, ఎవరు అవంతిక వీళ్ళంతా చాలా పెద్ద ఫ్యామిలీ లాగా ఉంది, మీకేమవుతారు, నాకెప్పుడు చెప్పలేదు నువ్వు అని అడిగాడు. అవంతిక నవ్వుతూ, వీళ్ళంతా అనాథలు, ఒకరికి ఒకరు తోడుగా ఒక కుటుంబంగా ఉంటారని ఇలా ఏర్పాటు చేశాను. ఇప్పుడు వాళ్ళకి మేము అనాథలమన్న దిగులు లేదు. తల్లి లేని పిల్లలకు తల్లులు దొరికారు, బిడ్డలు దూరమైన పెద్దలకి పిల్లలు దొరికారు. అందువల్ల ఇక్కడ అందరూ ఒకరికి ఒకరుగా కలిసి జీవిస్తారు. అనగానే నిన్ను భార్యగా పొందటం నా అదృష్టం అవంతిక అన్నాడు శ్రీనివాసు. ఇలా వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన స్ఫూర్తితో తన పేరు నిలబెట్టుకునే విధంగా తన చదువు పూర్తి చేసుకుని జీవితంలో బాగా స్థిరపడింది. తన సంపాదనలో 80% ఆశ్రమానికి ఖర్చు పెట్టడమే కాకుండా అప్పుడప్పుడు కొన్ని కార్యక్రమాలు నిర్వహించి పెద్దలకి పిల్లలకి మన సాంస్కృతి సాంప్రదాయాల గురించి కొన్ని తరగతులు నిర్వహించింది. తన మంచితనానికి తగినట్లుగానే తనని ఎంతో ప్రేమించి తన ఆశయాలకు విలువనిచ్చే మంచి మనిషి తన జీవిత భాగస్వామిగా లభించాడు. అందుకే పెద్దలు అంటారు, మనం చేసిన మంచి ఎప్పటికి మనతోనే ఉంటుందని. ఇలానే ఈ అవంతిక ఇచ్చిన స్ఫూర్తితో ఎంతోమంది అవంతిక దారి వైపు అడుగులు వేశారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి stories కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.